అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లకు భారీ ఊరట. 203 కోట్ల పెండింగ్ బిల్లుల బకాయిలు అయితే విడుదల, సంచలన ఆదేశాలు, కీలక ఉత్తర్వులు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల, సామాన్య ప్రజానికాన్ని అందరికీ కూడా ఇది నిజంగా సూపర్ Good News అని చెప్పుకోవచ్చు. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 203 కోట్ల బకాయిలు విడుదల. సో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు రాష్ట్ర ప్రభుత్వం బకాయిలు అయితే విడుదల చేసింది. సో ఈ బకాయిలు అయితే విడుదల చేయకపోతే ఏపీ ఎంప్లాయీస్, పెన్షనర్స్, అలాగే సామాన్య ప్రజానికానికి మెడికల్ సంబంధించి, సామాన్య ప్రజానికానికి అయితే ఆరోగ్యశ్రీ పథకం, అలాగే ఉద్యోగ పెన్షనర్లకి అయితే ఎంప్లాయీస్ హెల్త్కి సంబంధించి స్కీమ్కి సంబంధించి అన్నీ నిలుపుదల చేస్తాం, రద్దు చేస్తామని ఇటీవలే వైద్య ఆరోగ్య శాఖ ప్రకటించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 203 కోట్ల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను విడుదల చేయడం జరిగింది. సో బుధవారం నుంచి ఈ బిల్లులు విడుదల చేయకపోతే బుధవారం నుంచి ఆరోగ్యశ్రీకి సేవలు నిలిపేస్తామని నెట్వర్క్ హాస్పిటల్ సంఘం అల్టిమేటం జారీ చేయడంతో అలర్ట్ అయిన ప్రభుత్వం 203 కోట్లను విడుదల చేస్తున్నట్లు ప్రకటించింది. 1500 కోట్ల పైబడి బకాయిలు ఉన్నట్లు నెట్వర్క్ ఆసుపత్రులు పేర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలో పెండింగ్ బకాయిల్లో కొంత శాతాన్ని ఆసుపత్రుల ఖాతాల్లో జమ చేసినట్లు Aarogyasri health care trust CEO Lakshmisha బుధవారం వెల్లడించారు. ఈ సందర్భంగా లక్ష్మీశ మాట్లాడుతూ నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ ఆయా ఆసుపత్రుల యాజమాన్యాలతో నిరంతరం సంప్రదింపులు జరుపుతూ ఆరోగ్యశ్రీ సేవలకు ఎటువంటి అంతరాయం లేకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా 3257 చికిత్సలకు అర్హులైన లబ్ధిదారులకు నగదు రహిత చికిత్సను ప్రభుత్వం అందిస్తుందని, ప్రతి కుటుంబానికి వార్షిక చికిత్స పరిమితిని 25 లక్షల వరకు అందిస్తున్నామని చెప్పారు. సో అలాగే ఈ ఆర్థిక సంవత్సరం మొదటి 2 నెలల్లో ఇప్పటివరకు 366 కోట్లు జమ చేశారని అన్నారు. అలాగే ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు సేవలకు అంతరాయం కలిగించే ఆసుపత్రిపై తగిన చర్యలు తీసుకుంటామని వెల్లడించడం కూడా జరిగింది.